సినిమా ఇండస్ట్రీలో అవకాశాలు రావాలి అంటే ఖచ్చితంగా బ్యాక్గ్రౌండ్ ఉండే తీరాలనేది చాలా రోజులుగా అందరూ అంటున్నమాట. ఒక్కోసారి ఎంత బ్యాక్గ్రౌండ్ ఉన్నా వారిలో టాలెంట్ అనేది లేకపోతే ఎవరు మాత్రం ఏం చేయగలరు? ఇక ఈ రెండు రకాలు కాకుండా మూడో రకం వారు కూడా ఉంటారు. బోలెడంత టాలెంట్ ఉండి అంతకు మించిన బ్యాక్గ్రౌండ్ కూడా ఉంటుంది. అయినా కూడా ఎందుకో సక్సెస్ వారి దరిదాపుల్లోకి కూడా రాదు. అలాంటి వారు సినిమా ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చి చాలా తక్కువ టైంలోనే కనుమరుగైపోతూ ఉంటారు. వారి ఫెయిల్యూర్కి కేవలం సక్సెస్ మాత్రమే దొరకకపోవడం. అలా ఎంతో మంచి బ్యాక్గ్రౌండ్ ఉండి అంతకన్నా మంచి టాలెంట్ ఉండి సినిమా ఇండస్ట్రీకి వచ్చి ఫెయిల్యూర్స్గా మిగిలిపోయిన చాలామంది హీరోయిన్స్ ఎవరో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మెగా ఫ్యామిలీ నుంచి వచ్చి ఎన్నో అవకాశాలు దక్కినా కూడా నిహారిక మాత్రం సక్సెస్ను అందుకోలేకపోయింది. ప్రస్తుతం అయితే ప్రొడ్యూసర్గా మారి బాధ్యతలు చేపడుతోంది. ఇకపోతే జీవిత రాజశేఖర్కి ఇద్దరు కుమార్తెలు శివాని, శివాత్మిక. వీరిద్దరూ డాక్టర్సే అయినా కూడా హీరోయిన్స్ అవ్వాలనేది వాళ్ళ డ్రీమ్. అయితే ఎందుకో ఇండస్ట్రీ వాళ్ళని చిన్న చూపు చూస్తుంది. ఇద్దరికి ఇప్పటికీ సరైన అవకాశాలు రాకపోవడం చాలా బాధాకరం. అక్కినేని బ్యాక్గ్రౌండ్తో నాగార్జున మేనకోడలు సుప్రియ సినిమా ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చింది. పవన్ కళ్యాణ్తో మొదటి సినిమా నటించినప్పటికీ ఈ అమ్మాయికి హీరోయిన్గా ఎందుకో ఎదగలేకపోయింది. కమల్ హాసన్ చిన్న కూతురైన అక్షర హాసన్కి హీరోయిన్గా మంచి గుర్తింపు అయితే దక్కలేదు. ప్రస్తుతం ఇంకా ఎవరైనా సినిమా అవకాశాలు ఇవ్వకపోతారా అని ఎదురు చూస్తూ ఉంది. ఇకపోతే మంచులక్ష్మి హీరోయిన్గా మొదట ఎంట్రీ ఇవ్వలేదు. కానీ యాంకర్గా, హోస్ట్గా బాగానే వర్కౌట్ అయింది. ఆ తర్వాత ఎప్పుడైతే యాక్టర్ అయిందో ఆమెకు అవకాశాలు తగ్గిపోయాయి. ఇప్పటికీ మంచులక్ష్మికి సరైన సినిమాలు లేవు. కృష్ణ కుమార్తెగా మంజులా ఘట్టమనేని హీరోయిన్గానే ఎంట్రీ ఇచ్చింది. అయినా కూడా ఎందుకో ఆమెకు సినిమా ఇండస్ట్రీ పెద్దగా వర్కౌట్ అవ్వలేదు. మొదట్లో బాలకృష్ణ సరసన హీరోయిన్గా అవకాశం వచ్చినప్పటికీ కృష్ణ ఫ్యాన్స్ అభ్యంతర వ్యక్తం చేయడంతో ఆమె నటన నుంచి తప్పుకుంది. సో ఫ్రెండ్స్, విన్నారు కదా, మరొకసారి మర్చిపోయి ఉంటే మన Cine buttabommalu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి కమెంట్ చేయండి.